చిత్రపటంలో చూపించిన ఏ అంటే ఆత్మ, బి అంటే ప్రాథమిక మనసు. ఈ రెండూ కలిసి ప్రతి న్యూరాన్ కణంలో ఉంటాయి. దీనినే కంట్రోలర్ అనవచ్చు. ఇక సి అంటే అహం, అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావం. డి అంటే ప్రపంచం నుండి వచ్చే ప్రాపంచిక సమాచారం మరియు వాటి మీద ఆధారపడి ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ తీసుకున్న నిర్ణయాలు లేదా సూచనలు లేదా కోరికలు రాసి ఉండే పుస్తకం. ఇది వచ్చిపోయే విజిటర్స్ రాకపోకల రిజిస్టర్ లాంటిది. అన్ని న్యూరాన్ల మధ్య ఏర్పడే వంతెనల సమూహమే ఇది. ఇక జి అంటే డిలోనే ఉండే ధ్యాన కోరిక. సి మరియు డి మరియు జీలను కలిపి ద్వితీయ మనసు అంటాము. ఇక ఈ అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం మరియు కర్మేంద్రియాలు అంటే కాళ్ళు, చేతులు. ఇక ఎఫ్ అంటే ప్రపంచం లేదా ప్రకృతి. హెచ్ అంటే హృదయం. శరీరానికి సంబంధించిన అనేక అధ్యాయములు కల ప్రాథమిక మనసు అనబడే పుస్తకంలోని మెదడు అధ్యాయంలోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతల కోసం ఉన్న ఆరు చెడు గుణాలతో కూడిన సూచనలను చదివిన ఏ అంటే ఆత్మ ఏ బి అవుతుంది. అలా చదివిన సూచనల ప్రకారంగా ద్వితీయ మనసు అనే పుస్తకంలోని సి అంటే అహం భావనను పొంది అది ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ అవుతుంది. ఏబిసి డిలో రాయబడిన కోరికల ద్వారా ఐదు జ్ఞానేంద్రియాలను ఉత్తేజపరిచి ప్రాపంచిక అనుభవాలు పొందుతుంది. ప్రాపంచిక ఆత్మ గురించి, అది చేసే పనుల గురించి మరియు ప్రాథమిక మనసు గురించి మరియు అందులోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి అనే బాధ్యతల గురించి, కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు అనే ఆరు గుణాల గురించి madhupatham వీడియోలలో ఇదివరకే వివరించాను. ద్వితీయ మనసు పుస్తకం గురించిన సంపూర్ణ వివరణ కూడా ఇదివరకు చేసిన వీడియోలలో వివరించాను. ప్రాపంచిక ఆత్మ యొక్క ప్రపంచ అనుభవం ద్వితీయ మనసును మారుస్తుంది. అంటే అహంను మరియు డిలోని కోరికలను మరియు ప్రాపంచిక సమాచారాన్ని మారుస్తుంది. అలా మారిన ద్వితీయ మనసు ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలను మారుస్తుంది. ఇక అప్పటి నుండి ఆత్మ ప్రాథమిక మనసులోని మారిన సూచనలను మాత్రమే చదివి పనులు చేస్తుంది. దీన్ని మరో విధంగా చెప్పాలంటే ప్రాపంచిక అనుభవాల వల్ల ఆత్మకు విషాదం కలిగి వైరాగ్యంతో ద్వితీయ మనసులో పాత కోరికలన్నీ వదిలి ధ్యాన కోరిక సృష్టించుకొని ధ్యానం చేస్తూ తన ధ్యాసను ద్వితీయ మనసు నుండి మళ్లించి హృదయంలో నిలుపుతుంది. అప్పుడు ఆత్మ యొక్క ఈ కొత్త అనుభవం మీద ఆధారపడి ద్వితీయ మనసు మారిపోతుంది.
అప్పుడు మారిన ద్వితీయ మనసుకు తగ్గట్టుగా ప్రాథమిక మనసులో మూడు బాధ్యతల ఆరు గుణాలతో కూడిన సూచనలను ఆత్మ చదవడం మానేస్తుంది. అందువలన ఆత్మకు ద్వితీయ మనసుతో పాటు జ్ఞానేంద్రియాలు, ప్రపంచం మరియు శరీర సంబంధం కూడా తెగిపోతుంది. అప్పుడు ధ్యానంకు సంబంధించిన సూచనలు మాత్రమే ప్రాథమిక మనసులోని మెదడు అధ్యాయంలో మిగిలిపోతాయి. అప్పుడు ఆత్మ శరీరం బ్రతికి ఉండడానికి కావలసిన పనులు మాత్రమే ధ్యాన సూచనల ప్రకారంగా చేస్తూ హృదయంలో ఉండిపోతుంది. గాఢ నిద్రలో కూడా ఆత్మ ఇలాగే ప్రపంచాన్ని, జ్ఞానేంద్రియాలను, ద్వితీయ మనసును, ప్రాథమిక మనసులోని మెదడు అధ్యాయంలోని మూడు బాధ్యతలను కూడా చదవడం మానేసి స్లీప్ మోడ్ అంటే నిద్రాణ స్థితిలో ఉండిపోతుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.